సెక్రటేరియట్లో ఉద్యోగాల పేరుతో భారీగా టోకరా, ప్రభుత్వ ఉద్యోగులకే షాక్ అనమాట. ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి ఏడుగురు నిరుద్యోగుల నుంచి 53 లక్షలు వసూలు చేసిన ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ అపాయింట్మెంట్ల ఆర్డర్లు సృష్టించి నిందితులు 53 లక్షలు కాజేశారు. ఈ మేరకు నలుగురిని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా హాజరుపరిచారు. జిల్లా కేంద్రంలోని ప్రదీప్ నగర్కు చెందిన నిందితుడు కె సాయి వెంకట్ సజిత్ ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని, ఆసక్తి ఉన్నవారు తమను సంప్రదించాలని ఫేస్బుక్లో పోస్ట్ అయితే పెట్టారు. దాన్ని చూసిన విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి ప్రాంతాలకు చెందిన ఏడుగురు నిరుద్యోగ యువతకు సుజిత్ను సంప్రదించారు. విజయవాడలోని సెక్రటేరియట్లో పలు ప్రభుత్వ విభాగాల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు వేయిస్తామని చెప్పి వారి నుంచి 53 లక్షలు తీసుకొని మోసం చేశారు. నకిలీ అపాయింట్మెంట్ల ఆర్డర్లు సృష్టించి వారికి అందించారు. ఏడుగురు బాధితులు విజయవాడ తీసుకొచ్చి నెల రోజుల పాటు అక్కడే ఉంచారు. తొందరలోనే మీకు సమాచారం ఇస్తామని చెప్పి వారిని వెళ్ళిపోమన్నారు. అంతకీ ఎలాంటి సమాచారం రాకపోవడంతో బాధితుల్లో ఒకరైన ఎస్ కోటకు చెందిన ఎస్ వినోద్ ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే చేశారన్నమాట. ఇక ఇలా పట్టుబడ్డారు. ముఠాలో కీలక నిందితుడైన సాయి వెంకట సుజిత్కు ఆరోగ్యం బాగలేదని చూసేందుకు మిగతా నిందితులైతే సిహెచ్ మహేష్, రూబిన్ కుమార్, జాన్ యూకూబు విజయనగరం వస్తున్నట్లయితే పోలీసులు సమాచారం వెళ్ళిందనమాట. సో ఈ విధంగా అయినా పట్టుకున్నారు. అయితే ఒక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఉన్న కీలకమైన సెక్రటేరియట్లోని సో ఎటువంటి ఎవరి సహాయం లేకుండా వీరు ఇలా చేయడానికి గల కారణం ఏంటనేది అర్థం కావట్లేదు. సో ఉద్యోగులకు కూడా ఇది ఒక క్వశ్చన్ మార్క్గా తయారైందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.